మానవత్వం తగ్గిపోయిందండి మనుషుల దగ్గర. సరేనండి, బాధగా ఈ వీడియోనైతే ముగించాల్సి వస్తుంది. హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ అందరికీ. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము కూడా పర్లేదు, బాగానే ఉన్నాం. ఇంటి దగ్గర అయితే మూడో రోజు పని అయితే జరుగుతుంది. మీకు రెండు రోజులు చేసిన పని చూపించా, మూడో రోజు చేసిన పని చూపించాలా, ఎందుకంటే మూడో రోజు పని జరగలేదు. నేనైతే బయలుదేరి, అంటే ఈ రోజు జరుగుతుంది. నేను పని చేయను ఏం చేయను అనేదానికి అనే వాళ్ళకి ఒక చిన్న రిక్వెస్ట్ అనమాట. నేను ఉదయం నుంచి ఆ ఇంట్లో షెల్ఫ్లో అయితే పోస్తున్నాం కదా, ఆ పని చూసుకుని ఇంకా హాఫ్ అన్ అవర్లో అయిపోయింది ఆ పని. ఈలోపే కర్లపాలెం నుంచి సార్ ఫోన్ చేశారు, అంటే మాస్టర్ గారు అనమాట. గుంటూరు వెళ్ళి రావాలి Anil, వస్తారా, డిశ్చార్జ్ అయింది అమ్మగారు, తీసుకురావాలి లలిత హాస్పిటల్ అని చెప్పేసి. నేనైతే అక్కడికైతే ఫాస్ట్ ఫాస్ట్గా టెన్ మినిట్స్లో బయలుదేరి అయితే రెడీ అయిపోయాను అనమాట. ఇప్పుడైతే గొల్లపాలెం, ఇది పెదగొల్లపాలెం మా పంచాయతీ. ఇదిగో ఇది శివాలయం, కొత్తగా కట్టిన శివాలయం. దాని పక్కన ఏంటంటారు ఫంక్షన్ హాల్ అనమాట. అసలు ఈ ఇటు నుంచి కర్లపాలెం వెళ్తున్నా. అసలు ఈ రూట్లో మనం వెళ్ళను కూడా వెళ్ళాం పొరపాటున. తిరిగి వెళ్తే అటు నుంచి వెళ్తాం, లేకపోతే నక్కలవారిపాలెం నుంచి వెళ్తాం. ఇటు ఎందుకు వస్తున్నానయ్యా అంటే సస్పెన్స్ వీడిద్దాం, అంటే సస్పెన్స్కి ముగిద్దాం. ఒక వైర్లెస్ బ్లూటూత్ అయితే నేను ఆర్డర్ పెట్టానండి. ఎందుకు ఇట్లా డ్రైవింగ్కి వెళ్ళినప్పుడు బాగా ఇబ్బంది అవుతుంది, ఫోను ఇట్లా మాట్లాడుతా, లేకపోతే బైక్ మీద వెళ్ళేటప్పుడు ఇట్లా పెట్టుకు మాట్లాడడం చాలా అంటే చాలా ప్రమాదం. అది అది అందరికీ తెలిసిందే. ఆ ప్రమాదాన్ని నుంచి మనం బయటపడాలే, తప్పదు, వాడాలని చెప్పి. నా దగ్గర వాడేది అది ఏంటంటే, ఇది ఈ ఫోన్ కొన్నా కదా, ఈ ఫోన్ కొంటే ఫ్రీగా ఇచ్చారు. అది ఆ ఫోన్ కొంటేనా ఆ ఫోన్ కొంటే ఫ్రీగా ఇచ్చింది అది. అది అయితే పని చేయదు మనకి. ఇక అందుకని చెప్పేసి రియల్మీ బడ్స్ వైర్లెస్ త్రీ అనే హెడ్సెట్ని అయితే నేను బుక్ చేశాను అనమాట. బుక్ చేస్తే తప్పేముందయ్యా, తీసుకోవచ్చు అనొచ్చు, కానీ అందులో ఫస్ట్ వినపడే మాట ఝాన్సీదై ఉండాలని చెప్పి చిన్న ఆశే. ఓవర్గా ఉంది కదా, నాకు కూడా నచ్చింది. ఇకైతే చింతాయపాలెంలో ఉన్నాడంట డెలివరీ బాయ్. యాక్చువల్ ఈరోజు మార్నింగ్ లెవెన్ లోపే రావాలి. ఆ డెలివరీ బాయ్కి ఫోన్ చేసి తను చింతాయపాలెంలో ఉన్నాను, నేను పెదగొల్లపాలెం వస్తానంటే, నువ్వు ఏ రూట్లో వస్తావు చెప్పంటే, ఇది మంచినీళ్ళ చెరువు మీద గుండా వస్తా అన్నా అంటే, ఇక నేను కూడా పెదగొల్లపాలెం నుంచి ఇది మంచినీళ్ళ చెరువుకి వెళ్ళే రూట్ అనమాట. అదే మనం పొద్దున్నే పొద్దున్నే ఝాన్సీ పిల్లలు నీళ్ళు పడతారు కదా కుళాయిలు, ఈ చెరువు నుంచే మనకు వస్తాయి అనమాట పైపుల ద్వారాను. ఇంకా అటు నుంచి వెళ్తా ఉన్నా, ఆయన వస్తే తీసుకుని అవి మీకు చూపించి తర్వాత ఫస్ట్ కాల్ అయితే నేను కార్ దగ్గరికి వెళ్ళక ముందే ఫస్ట్ కాల్ అయితే చేసి అందులో ఝాన్సీ మాటలు వినాలి. కొంచెం ఇబ్బందిగానే ఉండిద్ది మీకు, అంటే చిన్న ఆశ. అది అంతేలేండి, అదొక రకమైంది.
అనుకోండి, ప్రేమ అనుకోండి, లవ్ అనుకోండి, ఇంకేదైనా అనుకోండి. అదే అనమాట సంగతి. కుర్రోడు అయితే మనకి ఇటు వస్తాడు. మనం ఎత్తుక్కుంటా ఎత్తుక్కుంటా వెళ్ళి ఆ బ్లూటూత్ అయితే తీసుకుని ఫస్ట్ కాల్ ఝాన్సీతో మాట్లాడి ఫాస్ట్గా వెళ్ళిపోయి కార్ తీసుకుని గుంటూరు వెళ్ళిపోదాం. రెనాల్ట్ డస్టర్ కార్ అనమాట ఈరోజు మనం వెళ్ళేది. పెద్ద కారు. ఇంతకుముందు విజయవాడ నోరు కూడా తిరగట్లేదు, విజయవాడ కూడా వెళ్ళా. ఓకే ఓకే మూడు నిమిషాలు అయిపోయింది. నేను సార్కి బయలుదేరుతున్నానని కూడా ఫోన్ చేసి చెప్పేసిన. ఫాస్ట్గా వెళ్ళి అవి తీసుకుందాం. ఇదిగోండి ఇక్కడ ఫిల్టర్ అవుతాయి మనకి ఈ ట్యాంకీలో నుంచి మనకు వస్తాయి అనమాట. ఇక్కడ ఉంది పెద్ద చెరువు ఉంది దీని వెనక. యాక్చువల్లీ అక్కడికి వస్తాయి అనమాట నాగార్జున సాగర్ నుంచి నీళ్లు. చూపిస్తాను ఆగండి. ఇదిగోండి ఇదంతా చెరువు కట్ట. మా ఫ్రెండ్స్ చిన్నప్పటి నుంచి చాలా సార్లు వచ్చారు ఈ చెరువులోకి, అదే చెరువు దగ్గరికి చూసేదానికి కానీ ఇంకో దానికి ఇంకో పని మీద. నేను ఒక్కసారి కూడా రాలా లైఫ్లో. మనకి రెండు కిలోమీటర్ దూరంలోనే ఉండిద్ది ఈ చెరువు అయితే. చూడండి హైట్ ఉన్నది మొత్తం కట్ట అనమాట. మా వాళ్ళు పాపం ఒకసారి మా ఫ్రెండ్ జారి పడిపోతే వాడిని తాడుతో ఈత మట్టలు వేసి కొబ్బరి మట్టలు వేసి అట్టగో బయటికి లాగారంట. చరిత్ర ఉంది ఈ చెరువుకి. చూసారా గట్టు? అవకాశం ఉంటే చూపిస్తాను ఆగండి మీకు కూడా వెళ్ళి. యాక్చువల్ ఇదే బాట అండి. ఇది బైక్ వెళ్ళిద్ది అనుకున్నా కానీ వెళ్ళే పరిస్థితి లేదు. ఇంకోసారి ఎప్పుడన్నా చూద్దాం ఈ చెరువునైతే. పెద్ద చెరువు ఇది, ఎన్ని ఎకరాలు ఉండిద్దండి? పెద్దదంటే ఒక పది ఎకరాలు ఉండిద్దా, అంతకంటే లోపు ఉండిద్దేమో, ఏమో కనుక్కొని చెప్తా మా వాళ్ళని. ఇదైతే ఆంజనేయ స్వామి విగ్రహం అండి. ఇటు నుంచి వస్తా అన్నాడు తమ్ముడు. ఇది చింతాయపాలెం, ఇక్కడ రోడ్డు ఉంది. యాక్చువల్లీ మనం ఇటు రావాలి కానీ ఇప్పుడు ఇది ఇటు నుంచి వచ్చామన్నమాట. అంటే తమ్ముడు కంటే మనం ముందు వచ్చాం కాబట్టి ఇక్కడే ఉండమన్నాడు. అడుగుండి డెలివరీ బాయ్ అయితే వస్తున్నాడు. అడుగు అడుగుండి. Delivery boy boy boy. నేనేనా? పర్లేదు పర్లేదు ఇచ్చేసేయండి, పర్లేదులే. చెప్తా. Thank you so much. ఇదిగోండి మనకైతే రియల్మీ బడ్స్ వైర్లెస్ త్రీ అనమాట. ఇది ఆర్డర్ పెట్టా రాత్రి. యాక్చువల్లీ రాత్రే పెట్టా, ఉదయాన్నే వచ్చేసింది. దీని కాస్ట్ ఎంత అని చెప్పి మీ అందరికీ డౌట్ ఉండొచ్చు. ఇదిగోండి, రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. యాక్చువల్లీ ఇదంతా లేదు మనకి. మామూలుగా అయితే పద్ పద్ పదిహేడు వందల తొంభై తొమ్మిది రూపాయలు అంటే పద్దెనిమిది వందలు ఉందండి. నేను రాత్రి ఎందుకో చూడంగానే అసలు ఓపెన్ చేసి దీని రివ్యూ చూసి బాగుందని చెప్పి చూడంగానే నాకు పద్నాలుగు వందల నలభై తొమ్మిదికే యాభై తొమ్మిదికే అంత వచ్చింది అంతే. అది వెంటనే బుక్ చేసేసా. తర్వాత పొద్దున్నే చూస్తే మళ్ళీ పద్దెనిమిది వందలు ఉందన్నమాట. <chuckles> యా మనకి బై లక్ వచ్చిందనే చెప్పాలి. ఓకే, ఇది మనం టైం వేస్ట్ చేయకుండా దీన్ని అయితే బయటికి ఓపెన్ చేసి ఝాన్సీకి ఫోన్ చేసి ఫాస్ట్గా బయలుదేరదాం. ఇదిగోండి ఇట్లా ఉండింది ఇది. ఏంది అట్లా వచ్చింది ఇక్కడ ఫస్ట్ ఇంప్రెషన్ అన్నట్టు చాలా బాగుందండి చేతిలోకి తీసుకోగానే. ఇదిగోండి చాలా బాగుంది. బిల్డ్ క్వాలిటీ మాత్రం సూపర్గా ఉందండి. అంటే అంత డబ్బులు పెట్టేటప్పుడు బాగానే ఉంటుంది కదా. బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్ ఇంకా బాగుంది. ఓకే, మనమైతే ఫోన్ చేద్దాం.
హలో
హలో.
హలో, వినపడుతుందా?
వినపడుతుంది. ఏం చేస్తున్నారు?
బాగా వినపడుతుందా? లైట్ వినపడుతుందా?
బాగా వినపడుతుంది.
ఇప్పుడే అయ్యే వచ్చింది, బుక్ చేసింది.
ఏంది చెవుల్లో పెట్టుకున్నదా?
ఫస్ట్ వాయిస్ నీది విందామని చెప్పి చేశా.
అంటే అవి పెట్టుకుని నాతో మాట్లాడుతున్నావా?
ఫస్ట్ అందులోంచి వచ్చే వాయిస్ నీది అయ్యి ఉండాలని చెప్పి రికార్డ్ చేస్తున్నా. నీ ఫస్ట్ కాల్ చేశా.
బాగా వినపడుతుందా? హలో, వినపడుతుందా?
నాకు ఇందాక డౌట్ వచ్చి, హలో శాలిని ఎత్తిద్దని డౌట్ వచ్చి ఇందాక బ్లూటూత్ ఆపేసి మామూలుగా చేశా.
ఆ. అవునా?
కట్ చేసి నీకు చేసి మళ్ళీ చెప్పా అనమాట, నువ్వు మాట్లాడదు.
ఆ.
అదే సంగతి. సరే, నేను గుంటూరు వెళ్తున్నా, కారు కారుకి వెళ్తున్నా, టైం లేదు.
అవును, ఇప్పుడు వెళ్తే ఎప్పుడు?
నేను సాయంత్రం సాయంత్రం చేస్తా సాయంత్రం చేస్తా టైం లేదు, సార్ ఫోన్ చేస్తున్నాడు.
ఆ, ఏ సార్ వచ్చారా?
కాదు కాదు, వేరే సార్లే, మాస్టర్.
ఆహా. ఆ.
సరే, తిన్నా తిన్నా.
అన్నం తిన్నావా? పిల్లలు వచ్చారా?
సరే సరే, వచ్చేసారు, నాకు టైం లేదు.
ఆ, సరే, జాగ్రత్త, బాయ్.
ఇదిగోండి ఫోన్ అయితే మాట్లాడొచ్చేసాం. ఇదనమాట మనం వెళ్ళే కారు, రెనాల్ట్ డస్టర్. ఇవి ఉంటాయా సేఫ్గా? వద్దులండి, కారులోనే పెట్టుకెళ్ళిపోదాం. సార్ కాల్ చేద్దాం.
బయలుదేరామండి, కర్లపాలెంలో ఉన్నాం. నిజంగా వీటి గురించి తర్వాత చెప్తా, సార్ వచ్చేస్తున్నారు. గుంటూరు అయితే వచ్చామండి. యథావిధిగా ఈవినింగ్ టైంలో గుంటూరులో ట్రాఫిక్ ఎట్లా ఉండిద్దో హడావిడి అట్లానే ఉంది. మనమైతే ఇది లలిత హాస్పిటల్ కొత్తగా పెట్టారంట. సిగ్నల్స్ పక్కనే మనకి ఆర్ఎస్ బ్రదర్స్, చందన బ్రదర్స్ ఉంటాయి కదా, ఈ సిగ్నల్స్ పక్కనే. లలిత కాదు ఇది క్యూఏ వన్. అరే బాబు, లలిత సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్, అదే లలిత హాస్పిటల్ అండి. మనకి ఎక్కువ లేట్ లేదు, ఇంజిన్ కూడా ఆపలేదు చూసారు కదా. ఇంకా సార్ వాళ్ళ అమ్మగారిని ఎక్కించుకుని డైరెక్ట్గా వెళ్ళిపోవడమే. మ్యాక్సిమం ఒక గంటన్నరలో అంతే, ట్రాఫిక్ ఉండిద్ది కాబట్టి ఒక రెండు గంటలు వేసుకోండి, రెండు గంటలు అయితే వెళ్ళిపోతాం కర్లపాలెంకి అయితే. అక్కడ నుంచి మనం గోయింగ్ టు హోమ్. ఈ విషయం ఏంటంటే మొన్న కంజీలు తెచ్చాను కదండి పిల్లలకి, సితార చూసి చాలా ఏడ్చిందంట నాకు తేలేదని చెప్పి. ఇప్పుడు ఇక్కడ నుంచి నేను వెళ్తే హాఫ్ కిలోమీటర్లో వెళ్ళొచ్చు నేను మొన్న తెచ్చిన దగ్గరికి. కాకపోతే ఇక్కడ ఆ సార్ వాళ్ళ అమ్మగారు నడవలేరంటే మనం అటువైపు వచ్చినా కానీ. సో మిస్ the chance, ఇంకొక రోజు ఎప్పుడన్నా వచ్చినప్పుడు అయితే తీసుకోవాలి. సితార్ గాడు నాకు తీసుకున్నావా లేదా అంటుంది మన ఫోన్లో. అదండి సంగతి, అట్లా జరిగింది. మన ఫోన్కి టెంపర్ గ్లాస్ లేదండి. ఇక్కడ నుంచి మనం జస్ట్ రైట్కి తిరిగామంటే కనిపించే మొత్తం అవే షాపులు అనమాట. నేను కొన్ని సంవత్సరాల క్రితం ఇక్కడెక్కడో సిఎస్ ఏదో ఉండిద్దండి, సిఎస్ ఎస్ ఇది ఇదిగోండి సిఎస్ సెల్ మొబైల్. ఇందులో నేను కాంబో అయిపోచ్చా. సార్ వాళ్ళు వచ్చారు, లేట్ అయిద్దాము, వెళ్ళి టెంపర్ గ్లాస్ ఒకటి అయిపోద్దాం, అదో లేకపోతే ఫోన్ అంతే సంగతి. హలో గుంటూరు, ఫుల్ హడావిడిగా ఉండవు ఈ టైంలో. ఇదిగోండి సౌత్ ఇండియా షాపింగ్ మాల్. దీంట్లోకి రెండు సార్లు వెళ్ళానండి. ఎక్కడికో తెలుసా, కింద పార్కింగ్ సెలార్లోకి, అక్కడ వరకే వరకు పర్మిషన్ ఉంది. ఇదిగోండి లలిత హాస్పిటల్ కొత్తగా కట్టారంట ఇది గుంటూరులో. మనం డస్టర్ ఏదైతే ఉందో, కానీ పెద్ద కార్లు భలే ఉంటాయండి అసలుకి. ఎస్యూవీలు కదా, తోలేదానికి కానీ కంఫర్టబిలిటీ చాలా బాగుంటుంది. హాఫ్ అన్ అవర్ దగ్గర దగ్గరగా అవుతుందండి వచ్చి. మన మొబైల్కి పోచ్ కూడా పోచ్ కూడా ఒకటి వేసా, టెంపర్ గ్లాస్ వేసా, అందంగా ఉంది. కాదే ఈ ఫోన్ని ఈ ఫోన్తోనే ఫోటో తీసేదానికి అవ్వదు కాబట్టి మీకు చూపించట్లే.
లేదండి. ఇక్కడ కూడా పెట్టలేదు. మానవత్వం తగ్గిపోయిందండి మనుషుల దగ్గర. ఇంకా నో వర్డ్స్. విషయానికి అర్థమయ్యండి దీపాటికి మీకు విషయం ఏంటనేది. మన పర్స్ అయితే లాస్ అయ్యాం. ఒక నాలుగు ఏటీఎం కార్డులు, ఒక ఆరు వేల రూపాయలు క్యాష్ ఉన్నాయి పర్సులో. ఆ క్యాష్ కూడాను అసలు మ్యాక్సిమం నేను క్యాష్ అసలు తీయట్లేదు. ఏం జరిగిందంటే నిన్న ఒక బాబాయ్ ఒక బాబాయ్ ఏదో కట్టాలని చెప్పేసి ఫోన్పేలో ఉంటే నా అకౌంట్కి రా అని చెప్పి అన్నాడు. ఐదు వేల రూపాయలు. ఆ ఐదు వేలు వేసా అనమాట. అయ్యి నా పర్సులోనే పెట్టుకున్నా. అంతకుముందు ఒక వెయ్యి రూపాయలు
ఉండే అవి కూడా ఉన్నాయి. ఈ పరిస్థితుల్లో ఆరు వేల రూపాయలు అంటే మామూలు విషయం కాదు. నిజంగా చాలా బాధగా ఉంది. ఏటీఎం కార్డులు నాలుగు, ఆధార్ కార్డు, డ్రైవింగ్ లైసెన్స్.
ఇంకా ఝాన్సీ నేను దిగిన ఫొటోస్ అందులో ఉన్నాయి. ఇంకా పోతే ఒక ఆరు వేల రూపాయలు ఇంచుమించుగా క్యాష్ అన్నమాట. ఇన్నిటిని లాస్ అయిపోయాం మనం. అది ఏం జరిగిందంటే అండి, నాకు అలవాటు ఇదిగో ఇక్కడ పర్సు ఇక్కడ హెవీగా హైట్గా ఉంటుందని చెప్పేసి ఇక్కడ వాటర్ బాటిల్ హోల్డర్ ఉంటుంది. ఆ హోల్డర్లో పెట్టే హోల్డర్లో పెడితే ఏం జరిగిందంటే పెద్ద ఆవిడ వచ్చారు. నేను తీసుకునేదానికి ఆవిడని ఎక్కించడానికి నేను హడావిడికి ఇట్లా పర్సు తీసి ఇందులో పెట్టి డోర్ ఇట్లా తీసేసి బయటికి వెళ్ళిపోయా. బయటికి వెళ్ళి డోర్ వేసా. ఇట్లా డోర్ వేయగానే ఏం జరిగిందంటే అక్కడ పడిపోయి ఉండొచ్చు, అది తీసుకున్నారేమో, లేకపోతే నన్ను అబ్జర్వ్ చేస్తూ ఉండొచ్చు. అదే నేను ఈ పోచి ఇది వేసేదానికి వెళ్ళాను కదా, నన్ను అబ్జర్వ్ చేసి కూడా చేసి ఉండొచ్చు. నాకైతే అసలు అర్థం కాను కూడా అర్థం కాలేదు అసలు ఏం జరిగింది అనేది.
ఒక బాధాకరమైన రోజు. ఆరు వేల రూపాయలంటే మనకు ఆరు ఆరు రోజులు పని చేయించుకోవచ్చు ఇంటికి. బాధ కనిపించట్లేదు కానీ మీకు బాధ అయితే ఉంది మనసులో బాగా. చేయగలిగింది ఏం లేదు. ఇంకోసారి జరగకుండా జాగ్రత్త పడడమే. మా బాబాయ్ అంటూ ఉంటాడు, మా రాజారా బాబాయ్ అన్నాడు కదా, విజయవాడ బాబాయ్, ఆయన పర్సు వాడు. పర్సు ఎందుకు వాడు బాబాయ్ నువ్వు అంటే ఒక మాట చెప్పాడు, నాకు బాగా నచ్చింది అది. అది ప్రాక్టికల్గా నాకు జరిగింది కాబట్టి. పర్సులో అన్నీ పెట్టుకుంటాం, ఒకసారి పోతే మొత్తం ఒకసారి పోతాయి. అదే జేబులో ఈ జేబులో కొన్ని, పై జేబులో కొన్ని, ఆ జేబులో కొన్ని పోతాయి ఉంటాయి కాబట్టి పోతే కొన్నే పోతాయి, కొన్నన్నా మిగులుతాయి అని చెప్పి అన్నాడు. బాబాయ్ ముందే గెస్ చేసాడు <laughs> ఫ్యూచర్ గురించి, అందుకే ఆయన పర్సు వాడట్లే. ఆయన చెప్పిన సామెత అయితే అదే రియాలిటీ, సామెత కాదు యాక్చువల్లీ, ఆయన చెప్పిన రియాలిటీ నాకైతే హండ్రెడ్ పర్సెంట్ నిజమైంది. ఇప్పటికీ గుంటూరులోనే ఖచ్చితంగా లలిత హాస్పిటల్ ఎదురే ఎవరన్నా గుంటూరు మన సబ్స్క్రైబర్స్ ఉంటే కొంచెం <laughs> మీరేం చేస్తారులేండి, సారీ. అంటే నాకు అనిపించింది ఏంటంటే, ఒక రెండు సార్లు నాకు మొబైల్ దొరికింది. నేను వాటిని పనిమాల ఒక ఆడవాళ్ళది మీరు వీడియో చూసే ఉంటారు మన ఫస్ట్ నుంచి వీడియో చూస్తే, ఆవిడని ఎతికల్లా ఇచ్చా ఫోను. రెండోసారి బస్సులో కొత్త మొబైల్ కొనుక్కుని వస్తున్నాడు, ఆయన జారిపోయి ఇట్లా పడిపోయింది, ఇట్లా సీట్లో ఇట్లా పడిపోయింది. అది కూడాను నేను పనిమాల పిలిచి అలా ఇచ్చా. మనకి చేతనైన సహాయం చేస్తూ ఉంటాం. అంటే మనమే ఇట్లా ఉండాలి, అందరూ ఉండాలని రూల్ ఏం లేదు, మన మనస్తత్వం అట్లా ఉండింది. ఎవరైనా ఇప్పుడు కింద పడిపోతే పర్సు తీసుకుని ఏమంటే ఇదిగోండి మీ పర్సు పడిపోయిందని ఎవరైనా సహజంగా చెప్తారు. వాళ్ళైతే చెప్పలే, తీసుకుని వెళ్ళిపోయారు. ఓకే, మిమ్మల్ని ఏమి నేను శపించట్లేదు, <chuckles> చేయగలిగింది ఏం లేదు కదా, హ్యాపీగా ఖర్చు పెట్టుకోండి ఆరు వేలు అయితే. ఆ ఏటీఎం కార్డ్స్ అయితే నేను బ్లాక్ చేస్తాను అండి, కొత్త ఏటీఎం కార్డ్స్ తీసుకుంటా. ఈ కార్డు కూడాను ఆధార్ కార్డు కొత్తది తీసుకుంటా. డ్రైవింగ్ లైసెన్స్ ఒరిజినల్ కాదు కాబట్టి బతికిపోయాం, ఒరిజినల్ అయితే మాత్రం చాలా ఇబ్బంది అయిపోయేది. దాన్ని కూడా ఒక జిరాక్స్ తీపించుకుంటా. మనం లాస్ అయిందల్లా కేవలం ఆరు వేల రూపాయలు క్యాషే అనమాట. అదే మన పరిస్థితులను బట్టి, ఇప్పుడున్న పరిస్థితులను బట్టి చాలా పెద్ద అమౌంట్ అది. సరేనండి, బాధగా ఈ వీడియోనైతే ముగించాల్సి వస్తుంది. ఈ రైతు నిద్రపడితే చాలు, పొద్దున్నే లెగితే మర్చిపోతాం నిద్రపోయి. సరేనండి, ఉంటా. ఈ వీడియోకైతే ఇంతేనండి. బాయ్.